ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన ఒక మీటింగ్లో ఐదేళ్ల తర్వాత మన ప్రభుత్వం వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంతమందికి మనం మేలైతే చేశాము, అమ్మఒడి ద్వారా కానీ, రైతు భరోసా ద్వారా కానీ, పింఛన్ ద్వారా కానీ లక్షల మందికి మనం లబ్ధి అనేది చేకూర్చాము. అయినా ప్రజలు మనకి పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు. ఐదేళ్ల తర్వాత మన ప్రభుత్వం వస్తుందని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో నూట యాభై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే పదకొండు నియోజకవర్గాల్లో మాత్రమే గెలుపొందడం జరిగింది. ఇది మాత్రం చాలా దారుణంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే పదకొండు సీట్లు వచ్చేంత పరిపాలన అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేయలేదు. ప్రజల తీర్పుని మనం గౌరవించాలి. ఐదు సంవత్సరాలు ప్రజల తరపున పోరాడాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి దిశానిర్దేశం అయితే చేశారు. రాబోయే ఐదు సంవత్సరాల పార్టీని ఎలా నడిపించాలి, ఐదేళ్ల తర్వాత ప్రభుత్వంలోకి ఎలా రావాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే అయితే దానికి రూపకల్పన చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి చాలా మంది చాలా రకాలుగా విశ్లేషణ అనేది చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల మధ్య దూరం అనేది వచ్చింది, అందువల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని చెప్పి రాజకీయ విశ్లేషకులు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని ఆ సీరియస్గా తీసుకోపోవడం, ఆ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం కూడా మరి జగన్మోహన్.